హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి తెలుగు తోట ఏపీ గవర్నమెంట్ తెలుగు తల్లి అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. చిత్రంలోని సన్నివేశాలు గురించి మాట్లాడండి. చిత్రంలో పిల్లలు తరగతి గదికి అలంకరణ చేస్తూ కనిపిస్తూ ఉన్నారు. పాఠశాలలో ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు? పాఠశాలలో మాతృభాషా దినోత్సవానికి పిల్లలు తరగతికి అలంకరణ చేస్తూ కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలు పెయింట్ వేస్తున్నారు, పూల కుండీల అలంకరణ చేస్తూ ఉన్నారు తరగతి గదికి. తర్వాత వచ్చేసి చార్ట్ పేపర్ అలంకరణ చేస్తూ కనిపిస్తూ ఉన్నారు కొంతమంది పిల్లలు. సో ఈ విధంగా మనకు ఈ యొక్క చిత్రంలో కనిపిస్తూ ఉన్నది మనం రాసాము. మీరు ఎప్పుడైనా పాఠశాలలో జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారా? అవును, పాఠశాలలో జరిగే స్వాతంత్ర దినోత్సవము, బాలల దినోత్సవము, గణతంత్ర దినోత్సవము, ఉపాధ్యాయుల దినోత్సవంలో పాల్గొన్నాము. పిల్లలు పై చిత్రము నుండి మీరు రాయగలిగినటువంటి పదాలను రాయండి. పూలకుండి, పెయింటు, చార్ట్ పేపరు, బాలబాలికలు, ఉపాధ్యాయురాలు, క్యాలెండరు. ఈ గేమ్ ఎవరి గురించి చెబుతుందో చెప్పండి. ఈ గేమ్ తెలుగు తల్లి గురించి చెబుతుంది. తెలుగు తల్లిని గురించి కవి ఏమని వివరించాడో చెప్పండి. తెలుగు తల్లి నిండు చందమామ వంటిది, కోరిన కోరికలు తీర్చేటువంటి ఆనందాలు ఇచ్చేటువంటి మన తెలుగు తల్లి అని వివరించారు. తెలుగు తల్లిని అందాల నిండు జాబిల్లి అన్నారు కదా, నిండు జాబిల్లిని చూస్తే మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. తెలుగు తల్లికి తెలుగు తల్లిని అందాల నిండు జాబిల్లి అన్నారు. నిండు జాబిల్లిని చూస్తే మనం వచ్చేసి బయట చందమామను ఆరు బయట వచ్చేసి చందమామను చూస్తూ అమ్మ యొక్క గోరుముద్దలు తినాలని అనిపిస్తుంది పిల్లలకి.